హైవేస్ ప్రజాపద్దుల కమిటీ అని ఉంటుంది, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ అన్నట్టు. అంటే రాష్ట్రమైన కేంద్రంలో అయినా సరే అధికారం ఉన్నటువంటి పార్టీ వాళ్ళు డబ్బుని ఖర్చు పెడతారు కదా, ఏ పథకానికి ఎంత ఏంటి అని చెప్పేసి. ఇది మొత్తం కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ వాళ్ళు చూస్తారు. రాజకీయంగా అన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్పచెప్తారు. మొన్న లాస్ట్ ఇయర్ వరకు పయ్యావుల అశోక్ ఉండే టీడీపీ అతను, అధికారం వచ్చేసి వైసీపీ వాళ్ళు. ఇప్పుడు పిఎస్సి చైర్మన్గా, ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా పులివర్తి ఆంజనేయులు, పులివర్తి రామాంజనేయులు జనసేన అతనికి ఇచ్చున్నారు పిఎస్సి చైర్మన్గా. ఇంకా వైసీపీ వాళ్ళు ఇంకేమైనా అయిపోయింది వాళ్ళ పని, ఓ రకం కుడితిలో పట్టి ఎలుక అన్నట్టు అయిపోయింది. అది తాగలేదు, బయటికి రాలేదు. ఇప్పుడు వీళ్ళ పని ఏంటి? ఇప్పుడు మనకి ఏదో ఒకటి క్యాబినెట్ ర్యాంక్ ఉండే విధంగా ఇస్తే మన అసెంబ్లీకి రావచ్చు, అడగాల్సింది అడగచ్చు అని అనుకుంటున్నారు వాళ్ళు. అలా లీడర్ ఆఫ్ అపోజిషన్ ఏమో అడిగారు. 18 సీట్లు ఉంటే ఇస్తారు, మీకుంది 11. అది ఇచ్చింది ఎవరు? ప్రజలు. సో ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేశారు మీరు ప్రతిపక్ష హోదా కూడా పనికిరారని. సో లివ్ it, సభకు రండి, మాట్లాడండి సభ్యులుగా అని అన్నారు. సరే, పిఎస్సీ చైర్మన్ ఇవ్వండి అన్నారు, నామినేషన్ వేయండి అన్నారు. తీరా చూస్తే వీళ్ళకి ప్రతిపక్ష హోదాకి తగ్గటువంటి వేలో సీట్లు లేవని చెప్పేసి పక్కన పెట్టేశారు. దాంతో పిఎస్సీ చైర్మన్ అవుతాడు అనుకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఏమన్నాడు? గతంలో బీజేపీ 2 స్థానాలు గెలిచినప్పుడు వారికి పిఎస్సీ చైర్మన్ ఇచ్చారు. గతంలో కాంగ్రెస్ ప్రతిపక్ష హోదా లేనప్పుడు కూడా పిఎస్సీ చైర్మన్ ఇచ్చారు. ఇక్కడ మాకు మరి ప్రతిపక్షం మేమే కదా, సరే మాకు ప్రతిపక్ష హోదా లేదు, గెలిచింది 11, పిఎస్సీ చైర్మన్ అన్నప్పుడు ఆబ్వియస్లీ ప్రతిపక్షానికి ఇవ్వాలి, స్వపక్షానికి ఎవరు? కూటమి గవర్నమెంట్, జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఉన్నాయి. జనసేనకి ఇవ్వటం అంటే ఏంటి? కరెక్ట్ కాదు. సో మీరు రాజ్యాంగాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, మీరు రాజ్యాంగాన్ని ఫాలో అవ్వట్ల, రూల్స్ ఫాలో అవ్వట్ల. అండ్ చట్టసభలు అంటే దేవాలయాలు లాంటివి ప్రజాస్వామ్యానికి. సో మీరు ఆ దేవాలయాల్లో కూడా మీకు నచ్చింది చేస్తున్నారు తప్ప రూల్స్ ఫాలో అవ్వట్లేదు. సో ఇటువంటి దాన్ని మేము అసలు ఎంకరేజ్ చెయ్యం. ఇక మీదట మేము దీనికి సంబంధించి ఇంకేం డిస్కస్ చేయమన్నట్టుగా పెద్దిరెడ్డి రామచంద్ర మాటలు చూస్తుంటే ఓ రకంగా ఇక అసెంబ్లీకి రాము అన్నట్టుగానే మాట్లాడి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ అది చెప్పున్నాడు. రేపు శాసనమండలిలో కూడా వారి సంఖ్య తగ్గిపోతే అప్పుడు కూడా వాళ్ళు రారేమో, ఇంకేమైంది? అగైన్ మరలా వీళ్ళు ఇంకా డిస్క్వాలిఫై అయినట్టు చేసి మళ్ళీ అక్కడ ఎలక్షన్స్ పెట్టాలి. సరే, అది రానున్న రోజులు ఏమైతే చూద్దాం. కానీ ప్రజెంట్ అయితే వైసీపీ పొజిషన్ అయితే ఏదో ఒకటి మినిస్టర్ క్యాడర్ ఉన్నటువంటి బెర్త్ తీసుకుందాం అన్నట్టుగా, పోర్ట్ఫోలియో వచ్చింది అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు.
ప్రోటోకాల్ ఆ రకం ఉండి తినడం ఫీల్ అవడం కోసం ఏదో ఒకటి దొరికినా చాలనుకుంటా ఉన్నారు అసెంబ్లీలో, శాసనసభలో. బట్ ఆ రకం ఒక అవకాశం కూడా లేకుండా కూటమి గవర్నమెంట్ గట్టిగా దాని స్కెచ్ అన్నాడో స్ట్రాటజీ అన్నాడో నాకు తెలియదు, కానీ వాళ్ళు చేసిన పనికి YCP కోలుకోవడం అంటే ఇక అసంభవం. వారి పరువు అడ్డంగా పోయింది. అన్నింటికి మించి సభ్యులుగా శాసనసభకు వచ్చి ఎమ్మెల్యేలు ఉన్నటువంటి Jagan మిగతా వచ్చి మాట్లాడితే ప్రజలకు వచ్చేసి గౌరవిస్తారు, లేదా వైసీపీని ప్రజలే సమాధిలో కప్పెట్టేస్తారు. ఎందుకంటే వీరు పదవులు ఇస్తేనే మేము వస్తాం, లేదంటే మేము రామన్నట్టుగా అంటున్నారు. తప్పు కదా మరి అది.